ఖమ్మం నగరంలోని హార్వెస్ట్ పాఠశాల మైదానంలో శనివారం, ఆదివారం ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్ జరగనుందని వైఎంసీఏ ప్రెసిడెంట్ బీజీ క్లైమాట్ తెలిపారు. టోర్నమెంట్ను నగర మేయర్ పూనుకొల్లు నీరజ, కమిషనర్ అభిషేక్ అగస్త్య ప్రారంభిస్తారని ఆయన పేర్కొన్నారు. ఇందులో గెలుపొందిన వారికి నగదు బహుమతులు అందించనున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా క్లైమాట్ వివరాలు వెల్లడించారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలందరికీ మా యొక్క నమస్కారం. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున ఇన్విటేషన్ వాలీబాల్ టోర్నమెంట్స్ను ఖమ్మం నగరంలోని హార్వెస్ట్ స్కూల్లో హార్వెస్ట్ విద్యా సంస్థల సహకారంతో నిర్వహించడం జరుగుతూ ఉంది. వైఎంసిఏ అనే ఒక గ్లోబల్ ఆర్గనైజేషన్, ఇది అన్ని రకాల యువతను ప్రోత్సహించే విధంగా స్పోర్ట్స్ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంది అనేక సంవత్సరాల నుండి. అంతేకాకుండా అనేక విపత్తులు లేదా అనేక సమస్యలతో కూడుకుని ఉన్నటువంటి సందర్భాలలో ప్రజల మధ్యలోకి వెళ్ళి స్వచ్ఛంద సంస్థగా అనేక సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. ఖమ్మం జిల్లాలో ఇలాంటి కార్యక్రమాల్ని చేపడుతున్న సందర్భంగా ప్రజల సహకారం గతంలో అనేక సార్లు మాకు అందించారు. రేపు జరగనున్నటువంటి టోర్నమెంట్స్లో కూడా మీరందరూ ఆహ్వానితులుగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇనాగరల్ ఫంక్షను ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ముఖ్య అతిథిగా మన ఖమ్మం నగర మేయర్ పనకొల్లు నీరజ గారు, స్పోర్ట్స్ అథారిటీ శ్రీ సునీల్ రెడ్డి గారు పాల్గొని పోటీల్ని ప్రారంభిస్తారు. ఇరవై ఆరో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు క్లోజింగ్ సెరమనీ నిర్వహించబడుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథిగా ఖమ్మం కమిషనర్ శ్రీ అగస్త్య గారు, అభిషేక్ అగస్త్య గారు పాల్గొంటారు. వారితో పాటు మరో గెస్ట్గా ముఖ్య అతిథిగా సాంబరాజు ఏసీపీ గారు పాల్గొంటారు. కార్యక్రమంలో ఇంకా గెస్ట్లు రవి మారుతి గారు, గేరా కార్తిక్ గారు పాల్గొనే పాల్గొనేటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా. ఈ టోర్నమెంట్స్ లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో జరుగుతూ ఉంది. దాదాపు ఇరవై మ్యాచ్లు నిర్వహించబడతా ఉంది. శ్రోతలు ఖచ్చితంగా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా, ఆస్వాదించవలసిందిగా వైఎంసీ ఆధ్వర్యంలో.